వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి పిలుపుతోటి ప్రజల దగ్గరికి వెళ్తే చీత్కారాలు, చెప్పు దెబ్బలు తప్పట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు గడప గడపకి అనే ప్రోగ్రాంను ఏర్పాటు చేశాడు. అప్పట్లో పోలీసులు, అధికారులు మంది మార్బలంతో ప్రజల దగ్గరికి వెళ్ళినప్పటికీ అప్పట్లో ఒకరిద్దరు మహిళలు మాకెందుకు వచ్చిన వాళ్ళే, అధికారం ఉంది, పోలీసులు ఉన్నారు, తప్పుడు కేసులు పెడతారేమో అని చెప్పేసి అప్పట్లో కొంచెం సైలెంట్గా ఉన్నప్పటికీ ఇప్పటికీ బాబు గారి ప్రభుత్వం మీద ఒక 1 ఇయర్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టి ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నారు. వెళ్తుంటే ప్రజల దగ్గరికి వెళ్ళి, అమ్మ చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగలేదు కదా, ఇచ్చిన హామీలు తప్పాడు, మరి ఆయన మోసం చేశాడు కదా ఇదని చెప్పేసి అడుగుతుంటే మహిళల రియాక్షన్ ఎలా ఉందో ఒకసారి నేను కాదు అసలు ఆ మహిళ మాట్లాడితే ఒక బామ్మ మాట్లాడుతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళనైతే ఒక రేంజ్లో ఫైర్ అయింది. అంతేకాకుండా ఇంకొక 2 నిమిషాలు అక్కడ ఉంటే ఖచ్చితంగా ఇంట్లోకి వెళ్ళి కర్ర తీసుకొచ్చి కొట్టే పరిస్థితి ఏర్పడేదే. సో ఆ పరిస్థితి తెచ్చుకున్నారు వైసీపీ నాయకులు. సరే ఒకసారి ఆ వీడియో చూద్దాం. మీరందరూ కూడా వీడియో చూసేలోపు మీరందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక వైసీపీ నాయకుల యొక్క పాటల గురించి అలాగే వాళ్ళు పడుతున్న ఇబ్బందుల గురించి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి.
మీరందరూ ఉన్నారు ఆలోచించండి. ఈ ఒక మీటింగ్ జరిగిందండి, నేను రాలేదు.
అప్పుడు అయిపోయింది.
ఇప్పుడు ఎవరు కావాలి మీటింగ్?
ఆ రోజు మనకంటే ముందు క్యాన్సిల్ అయిపోయింది. అదే.
ఎన్నిసార్లు వచ్చాను, ఎన్నిసార్లు చెప్పాను, ఉండరా. నేను నీ మనిషిని పంపించావా నాతోని?
ఒకసారి ఆలకించింది.
అక్కడ ఎక్కడ
అప్పటికే చంద్రబాబు నాయుడు అప్పుడు క్యాన్సిల్ చేసింది.
నువ్వే బాలక లేదురా.
లేదు, క్యాన్సిల్ చేశారు.
అదే మొన్న ఒక రేషన్ ఒక మహిళని అడిగారు, ఆమె కూడా దిమ్మ తిరిగిపోయే సమాధానం చెప్పింది. ఏమని చెప్పింది? చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే మేము స్టోర్లకు వెళ్ళి బియ్యం తెచ్చుకోవటం మాకు చాలా హ్యాపీగా ఉంది, ఆ బండ్లు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు పోతాయో ఏమో ఇబ్బందిగా ఉందని ఆమె చెప్పిన తర్వాత మళ్ళీ వైసీపీ నాయకులు ఆమెను బెదిరించి ఆమె చేత మళ్ళీ వీడియో చేయించారు. మేము jagan అభిమానులమే, jagan పథకాలు బాగున్నాయి అని చెప్పేసి చేపించారు. సో ఇప్పుడు ఈ ముసలాం ఏమంటుందంటే, పోయి ముసలామని అడిగాడంట, అమ్మ అమ్మమ్మ అమ్మమ్మ jagan పరిపాలన బాగుందా, చంద్రబాబు పరిపాలన బాగుందా? అప్పట్లో మన పరిపాలన jagan చెప్పిన హామీలను నెరవేర్చాడు, కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏదైతే హామీలు ఇచ్చాడో హామీలు నెరవేర్చలేదు కదా, మోసం చేశాడా లేదా అని అడిగారంట. అడిగితే ఆమె అడిగింది, ఒరే ఆ సంగతి తర్వాత చూద్దాం, కానీ మొన్న అధికారం ఉన్న నాళ్ళు నాకు పెన్షన్ పెట్టరా బట్టా అని చెప్పి తిరిగితే పెన్షన్ ఇచ్చావా, నాకు ఈ పని చేసి పెట్టరా అంటే చేసి పెట్టావా, కనీసం ఈ బజార్లోకి నువ్వు వచ్చావంటే లేదు లేదు అప్పుడు చంద్రబాబు అధికారంలో ఉన్నాడు అని వాడు చెప్తుంటే, ఒరే నోరు మూసుకోరా, గత 5 ఏళ్ళు నువ్వు అధికారంలో ఉన్నావు, నువ్వేం పీకిందేం లేదు, ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం ఎలా ఉందని అడగటానికి వచ్చావురా గొల్లిగా అని చెప్పేసి ఆమె సమాధానం ఇచ్చింది. ఇక్కడ వైసీపీ నాయకులు ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. గతంలో 2019 2024 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు గడప గడపకి అనే ప్రోగ్రాం పెట్టించాడు. ఆయన మాత్రం తాడేపల్లి కొంపలో గడప దాటకుండా ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటున్నాడు. ఇక 2 సంవత్సరాలు వైసీపీ నాయకులు పీకిందేమీ లేదు. పోయి అక్కడ పోయి అధికారుల్ని పోలీసుల్ని వెంట పెట్టుకొని వైసీపీ నాయకులు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీ పథకాలు పడుతున్నాయా, స్కీములు పడుతున్నాయా అంటే అక్కడ ఉన్న వాళ్ళే ఖచ్చితంగా చెప్పేవాళ్ళు, వారు నాయన ఈ పరిపాలన ఒక్కసారి ఛాన్స్ ఇమ్మంటే ఇచ్చిన పాపానికి మమ్మల్ని సర్వనాశనం చేశాడు, ఈ ప్రభుత్వం వద్దురా నాయన అని దండం పెట్టుకొని మనసులో అనుకొని బయటికి నవ్వుతూ చిరునవ్వు నవ్వుతూ లోపలికి వెళ్ళిపోయేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళ వెనకాల పోలీసులు, మంది మార్బలాలు, తర్వాత వాళ్ళ వెనకాల వైసీపీ నాయకులు, గూండాలు పెట్టుకొని వాళ్ళు గడప గడప ప్రోగ్రాంకి వెళ్ళేవాళ్ళు. ఎవరన్నా ప్రశ్నిస్తే వాడి మీద దాడి చేసేవారు. గతంలో చాలా సందర్భాల్లో పాపం దాడి చేసిన సందర్భాలు ఉన్నాయి. అక్కడెక్కడ ఒక మహిళ అయితే నా కొడక మా ఇంటికి కానీ వచ్చావంటే తాట తీస్తానని కూడా అప్పట్లో ఆ వీడియో పెద్ద వైరల్ అయింది. ఒక్క మహిళ మొత్తం వైసీపీ నాయకులందరినీ ఎమ్మెల్యేతో సహా తరిమి తరిమి కొట్టిన సందర్భాలు ఆ వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. అప్పట్లో కూడా అంతే, జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయకుండా గడప గడపకు అని చెప్పేసి ఒక పబ్లిసిటీ చేసి నాయకుల్ని పాపం ప్రజాక్షేత్రంలో పంపించి అపహాస్య పాలు చేసి పడేశాడు. పోయిన ప్రతి చోట ప్రజలు తిరుగుబాటు చేసేవాళ్ళు, ప్రశ్నించేవాళ్ళు, అవమానపరిచేవాళ్ళు. వైసీపీ నాయకులు ఆల్రెడీ అప్పటికి అధికారులు, పోలీసులు అక్కడ వైసీపీ గూండాల్ని వెంట పెట్టుకుని వెళ్ళినా ఇవి తప్పేది కాదు. ఎక్కడో చోట ఎవడో ఒకడు ధైర్యవంతుడు ప్రశ్నించేవాడు. ఆ తర్వాత అయిపోయిన తర్వాత అందరికీ అర్థమైపోయింది ఏంటంటారు, మనం ఏమీ చేయకుండా ప్రజల దగ్గరికి వెళ్తే ప్రజలు చెప్పుతూ కాకుండా చివాట్లు పెట్టకుండా ఎలా ఉంటారు. కాబట్టి కొంతమంది నాయకులైతే అసలు జగన్మోహన్ రెడ్డి చెప్పినప్పటికి కూడా ఆ కార్యక్రమాన్ని చేయకుండా పక్కన పెట్టేశారు. సరే, రాష్ట్ర ప్రజలందరూ మొన్న ఎలక్షన్స్లో వైసీపీకి గోరీ గట్టి 11 సీట్లు తీసుకొచ్చారు. ఇప్పుడు సంవత్సరం కాగానే జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 ఎక్కడ, చంద్రబాబు నాయుడు గారు మీ హామీలు ఎక్కడ, ఆంధ్రప్రదేశ్లో డెవలప్ ఎక్కడ, పరిశ్రమలు ఎక్కడ, పెట్టుబడులు ఎక్కడ, అసలు నువ్వు చెప్పింది ఏంటి, నువ్వు చేసింది ఏంటని మొదలుపెట్టాడు. నిన్న ఒక బ్యానర్ రిలీజ్ చేశాడు. ఏంటి, రీకాల్ చంద్రబాబు నాయుడు అని చెప్పి ఏదో ఒకటి పెట్టేసి బాబు షూరిటీ భవిష్యత్ మోసం గ్యారంటీ అని పెట్టాడు. పెట్టి ఇప్పుడు ఎమ్మెల్యేలందరూ ఇళ్ళకి వెళ్ళమంటున్నారు. పోయినసారి అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు, అధికారులు, వైసీపీ గూండాలు వాళ్ళ వెనకాల ఉన్నారు. ఇవాళ పోతే పోలీసులు లేరు, అధికారులు లేరు, ఇక వైసీపీ గూండాలున్నా బజ్జి బజ్జి చేస్తారు, తిరగబడి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో వీళ్ళు బెదిరిస్తే ప్రజలు ఏమనుకున్నారంటే ఓకే ఓకే వెయిట్ చేయండి, రేపు ఎట్టా 5 ఏళ్ళ తర్వాత మా కాడికి రావాలి కదా, నా కొడకల్లారు అప్పుడు ఓట్లతో మీకు సమాధానం చెప్తాను. అప్పుడు మహిళలు అలాగే ఇళ్లలో మగవాళ్ళు అందరూ ఓపిక వెయిట్ చేశారు. సో ఆ అవకాశం వాళ్ళకి వచ్చేసింది. 2024 ఎలక్షన్లో కసిదీరా ఈవీఎంల మీద ఓట్లేసి వాళ్ళని ఓడిపుచ్చేశారు. ఇప్పుడు ఒకవేళ పోవాలంటే అధికారులు లేరు, పోలీసులు లేరు, ఉన్నది వైసీపీ గోండాలు, వైసీపీ నాయకులు. వీళ్ళిద్దరు పోతే ప్రజలు చుప్పుతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మహిళ అడుగుతుంది, రే నువ్వు నోరు మీరా, రే నువ్వు నోరు మూయి, ఫస్ట్ నోరు మూసుకో, నేను చెప్పింది నువ్వు విను, నువ్వు చెప్పింది నేనంటే వేంద్ర. ఇప్పుడు అప్పట్లో మీరు 5 ఏళ్ళు అధికారం ఉంటే పీకలేదు, కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏం చేసిండో పీకటానికి అడగటానికి వచ్చినారా మీరు అని చెప్పేసి ఆమె ఒక రేంజ్లో, అంటే ఇంకొక 5 నిమిషాలు అక్కడ కానీ ఉంటే చెప్పు ఇంట్లో పోయి చెప్పు తీసుకొచ్చి కొడతట్టు అంత రేంజ్లో మాట్లాడింది. వాస్తవానికి డెవలప్మెంట్ ఏం లేదు. గత 5 ఏళ్లలో షో చేశారు, సోషల్ మీడియాలో జాకీలేసి పైకి లేపారు, బటన్లు నొక్కుతున్నామని పబ్లిసిటీ చేశారు, అట్లాగే సిద్ధం సభలు అని చెప్పేసి విఎఫ్ఎక్స్ కెమెరాలు వాడేసి జనాన్ని చీట్ చేయాలని చూశారు. సో ప్రజలు ఆల్రెడీ 1.5 jagan ప్రభుత్వంలో 1.5 ఇయర్ కిందనే ప్రజలు డిసైడ్ అయిపోయారు. ఇక జగన్మోహన్ రెడ్డి అనేవాడికి అసలు ఓటు వేయకూడదు, వేస్తే రాష్ట్రాన్ని నాశనం చేస్తాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. చేతులారా మన రాష్ట్ర భవిష్యత్తు, మన బిడ్డల భవిష్యత్తు బలి చేసుకున్నామని ప్రజలు ఆ రోజు డిసైడ్ అయ్యి ఉన్నారు. కాబట్టి సైలెంట్గా మౌనంగా ఏం మాట్లాడినా ఈ గూండాగాలతో ఎందుకులే అని చెప్పి సైలెంట్గా ఉండి ఆ రోజు ఈవీఎంలో ప్రతాపం చూపించారు. ఇవాళ కానీ మాట్లాడితే ప్రజలు తన్నటానికి వైసీపీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు ఆ బామ్మ ఎంత ఉంటుంది వయసు, ఆ మాట్లాడుతుంది, అరే నువ్వు అరవకురా, నాకు తెలుసురా, నేను చూశాను, నీకేం తెలుసు, పెద్ద పోర్టుగల్లో వీళ్ళందరినీ ఎగేసుకుంటూ వచ్చావు, ఏం పీకనొచ్చావా? ఆ తర్వాత ఇంకా చాలా వీడియో కట్ చేశారంట. పెద్ద మొగోళ్ళందరూ వచ్చారా, ఇక్కడ కండవలు వేసుకొని ఊపుకుంటూ వచ్చినావురా, ఏం పీకినవరా, గత 5 ఏళ్ళు మా ఇంటి ముందు సైడ్ కాలో కూడా దీని చేత కానీ సన్నాసి నా కొడుకులంతా ఇలా వచ్చి చంద్రబాబు నాయుడు పరిపాలన బాగలేదా? ఇలా చంద్రబాబు నాయుడు పరిపాలన నెంబర్ 1గా ఉంది. ప్రజలకు అర్థం కావట్లేదా? పెన్షన్ వస్తుంది, 4,000 రూపాయలు పెన్షన్ వస్తుంది. ఆయన 1,000 రూపాయలు చేయడానికి ముక్కి మూలిగి నానా ఇబ్బందులు పెడితే చంద్రబాబు నాయుడు ఒకేసారి 4,000 రూపాయలు ఇచ్చేశాడు. వికలాంగులకు 6,000, మంచంలో ఉన్నాడు 10,000, పర్మనెంట్ మంచాన్ని పరిమితమైనాడు 15,000 పెన్షన్ వస్తుంది. అలాగే ఈరోజు అన్ని రకాలుగా కుర్రాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తున్నాయి, గ్యారంటీ పెరిగింది, రోడ్లు బాగున్నాయి. ప్రజలకు కావాల్సిన ఇవే కదా మౌలిక వసతులు అంటే నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైన రోడ్డు, అలాగే నాణ్యమైనటువంటి ఏదైనా పరిపాలనలో పరిపాలన ఉండాలి. ఇలా గూండాయిజం లేదు, రౌడీయిజం లేదు, గంజా బ్యాచ్ లేదు, స్మగ్లింగ్ లేదు, ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్న భయం లేదు. ఉన్నప్పుడు ఈ పరిపాలన కాడికి పోయి నువ్వు పోయి చంద్రబాబు షూరిటీ మోసం గ్యారంటీ అని జనాలు ఫ్లెక్సీలు తీసుకెళ్తే ఆడవాళ్ళు దన్నరా? ఆడవాళ్ళకు తెలియదా? గత 5 ఏళ్లలో ఆడవాళ్ళ వాళ్ళ మొగుళ్ళు తాగిన నాటు సారా, నాటు చీప్ లిక్కర్ తాగి చనిపోయిన ఆడవాళ్ళకు తెలియదా? జగన్మోహన్ రెడ్డి కూడా చనిపోయారు మా పిల్లలు అని చెప్పి. మరి వాళ్ళు ఇవాళ పోయి వాళ్ళ కాడికి పోయి అడిగితే వాళ్ళు ఊరుకుంటారా? పోయినసారి అంటే అధికారం ఉందిగా గొట్టంగాలతో ఎందుకని మెలకొని ఉన్నారు. ఇవాళ పోతే ఎగరేసి ఎగరేసి తంటానికి సిద్ధంగా ఉన్నారు. ఏది ఏమైనా వైసీపీ ఎక్కడికి పోయినా ఇదే జరుగుతుంది. ఇంకాక ఎవరో ఒక ఆమె అడుగుతుంది, అయ్యా మీరు చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడుతున్నారు, గత 5 ఏళ్ళు మీరేం పీకినారు చెప్పండి అయ్యా అని అడిగితే వాళ్ళ దగ్గర సమాధానం లేకుండా వెళ్ళిపోతున్నారు. అంబటి రాంబాబు లాంటి వాడైతే చెప్పు తీసుకుని కొడతా ఉంటున్నారు. ఎక్కడైనా కనపడ్డా మీరు కావాలని చూడండి, అంబటి రాంబాబు చేయలేడు. దమ్ముంటే అంబటి రాంబాబుని గడప గడప ప్రోగ్రాం సత్తెనపల్లి బొమ్మను ఆడోళ్ళు ఇళ్లలో పిలుస్తుంటారు అంబటి రాంబాబుని, అట్లా అంత కసిగా ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కొంప దాటి బయటికి రాడు. ఈ మధ్య యలహంక ప్యాలెస్ టు తాడేపల్లి కొంప ఈ మధ్య జర్నీ చేసుకుంటా ఉన్నాడు. ఈ నాయకులు పిచ్చి నాయకులు jagan దగ్గర జేజేలు అనిపించుకోవాలి, జబ్బలు జరిపించుకుంటా ఇలా ప్రజాక్షేత్రంలో పోయి ఇట్ట అపహాస్య పాలవటం, ఇట్ట నవ్వులు పాలవటం వైసీపీ నాయకులకి పరిపాటిగా మారింది. ఏది ఏమైనా మనోడు చెప్పాడు, పేర్ని నాని కొడుకు, ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు ప్రభుత్వం హ్యాపీగా ఉంటుంది, అధికారంలో ఉన్నప్పుడు హ్యాపీగానే ఉంటుంది. అధికారం పోయింది కదా, మొన్న 6 ఏళ్ళు 5 ఏళ్ళు ఇలా అయ్యా ఈడు గుడ్డిగాడిదకి పళ్ళు తోమాడు, ఈడేమో ఒట్టిపోయిన గేదె కాడ పాలు బితికాడు, ఇప్పుడు రెస్ట్ తీసుకుందామని ఇళ్లలో కూర్చుందాం అంటే మళ్ళీ ప్రజాక్షేత్రంలోకి పంపించాడంట. ఈడి తొర్రిపల్ల నా కొడుకు మాటలు సిగ్గుండాలరా, పనికి మాలనరా. మీరు ఎప్పుడు అసలు ముందు నాయకుడు, మీ పార్టీ నాయకుడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మిమ్మల్ని ప్రజల్లోకి పంపించాలి. ఆయన రాడు, మీకు ఒక ఇంటి ఇచ్చేసి వదిలి దెంగుతాడు. మీ సావు మీరు చావండిరా, మీ చేదరింపులు మీరు తినండిరా, మీ దెబ్బలు మీరు తినండిరా అని చెప్పి వదిలేస్తాడు. అదిరా మీ పరిస్థితి ప్రస్తుతం వైసీపీ వాళ్ళ పరిస్థితి.